ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నాలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. బంగారు పల్లె ముల్ల ఆ భువనచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని, ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని, బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా, ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రకాశం జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ గారికి నిన్న పదవి అనౌన్స్మెంట్ చేశారు.
A P corporation live live store డైరెక్టర్గా నియమించినందుకు మేము చాలా చాలా ఆనందపడుతున్నాము. పార్టీ పెట్టినప్పటి నుంచి ఎన్నో కష్ట నష్టాలు పడి ప్రతి ఒక్కళ్ళని కలుపుకుంటూ పార్టీని చాలా ముందుండి తీసుకెళ్ ముందు నుండి నడిపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏ మాట చెప్తే ఆ మాట ఆ మాట నమ్మి పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలని ప్రజల్లో తీసుకుపోయే విధంగా ప్రతి ఒక్కళ్ళని కలుపుకుంటూ పోతూ మమ్మల్ని చాలా ప్రోత్సహిస్తూ మమ్మల్ని ముందుండి నడిపిస్తున్నారు. అలాంటి రియాజ్ గారికి పదవి రావడం మేము చాలా ఆనందపడుతున్నాము. రానున్న రోజుల్లో ఇంకా మంచి పదవులు పొందాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
జనసేన పార్టీలో కష్టే ఫలి. ఎవరైతే ఏ స్వార్థం లేకుండా నాయకుడు అడుగుజాడల్లో న నడుస్తూ కష్టాన్ని నమ్ముకొని పనిచేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ప్రతిఫలం వచ్చిద్ది అనడానికి ఈరోజు ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ గారికి లైఫ్ స్టాక్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో చైర్మన్గా పదవి రావడమే నిదర్శనం. ఆయన ఎన్నో కష్టాలని ప్ర ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పటి నుంచి మెగా కుటుంబంతోనే జర్నీ చేస్తూ పవన్ కళ్యాణ్ గారికి ఎంతో ఆప్తుడిగా, సన్నిహితుడిగా ఉంటూ ఆయన ఎన్నో మాటల్ని పడి కూడా పార్టీని ప్రకాశం జిల్లాలో నిలబెట్టిన వ్యక్తి. మేమందరం ఈరోజు పార్టీలో ఒక గుర్తింపులో ఉన్నామంటే దాని వెనకాల ఖచ్చితంగా రియాజ్ గారు ఎంతైనా తోడ్పాటును అందించారు. ఆయన ఇలాగే ఇంకా ఎన్నో ఉన్నత పదవులు సాధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే రియాజ్ గారికి ఈ పదవి ఇచ్చినందుకు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి. ఈరోజు ఒంగోలు ప్రకాశం జిల్లా ఒంగోలు జనసేన పార్టీలో ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ గారికి మా పదవి రావడం చాలా ఆనందంగా ఉంది. మా ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధీనంలో నడుస్తూ, తాను నడుస్తూ మమ్మల్ని కూడా నడిపిస్తూ, అలాగే మాకు కూడా ఎంతో అభినందంగా ఉంది తన ప ఉప పదవి.
నమస్కారం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లా షేక్ రియాజ్ గారికి స్టాక్ ఏజెన్సీగా కార్పొరేషన్లో పదవి రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన రానున్న రోజుల్లో ఇంకా మరెన్నో పదవులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రియాజ్ అన్నకి కంగ్రాచులేషన్.